ప్రచారంలో భాగంగా ఈరోజు ఉదయం గడప గడపకు జనం కోసం జనార్దన్ ఒంగోలు నగరంలోని ఇరవై మూడవ డివిజన్ కోటవీధి నందు విస్తృతంగా ప్ర ఎన్నికల ప్రచారం నిర్వహించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఒంగోలు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దామచల్ల జనార్దనరావు ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు శేఖ్ రియాజ్ బీజేపీ నాయకులు ఏగయ యాదవ్ డివిజన్ నాయకులు జనసేన పట్టణ పార్టీ అధ్యక్షుడు మలగా రమేష్ మరియు జనసేన బీజేపీ టిడిపి కార్యకర్తలు పాల్గొన్నారు జనతను అన్నే మన ధైర్యము నిరుపేదల గడ పల్లో వెలిగే చిరుదీపము పేదల గడ పల్లో వెలిగే చిరుదీపము తాతాంజనేయులు ఆశయ పంటవు పేదలాకలి తీర్చిన పెరుగన్నము నేర్చి దిగి నోడు చంద్ర వెళ్ళు వల్ల నువ్వు నోడు అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు పట్టణాభివృద్ధికి సత్య భారత్ కృషి ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి కష్టమన్న ప్రతిభ కదికి సాయం ఎంతో చేసినోడు కష్టమన్న ప్రతిభ కదికి సాయం ఎంతో చేసినోడు ప్రజా సమస్యల పైన పట్టున్న నాయకుడు తెలుగుదేశం జెండా దండా జనార్దనన్నా అంటే ప్రగతికి నిండుకుందా అనకారిన ప్రజలకు అబయమే జనార్దనన్నా అలు సేవకు చిరునా మామీరన్నా అలు

ట్టి మాఘనుడు అందరంగ రాధారుల నిర్మాణం జరిపినాడు నిరుపేదల గడ పల్లో తొలి పొద్దై పొడిచినాడు నిరుపేదల గడ పల్లో తొలి పొద్దై పొడిచినాడు మటి దప్ప నోడు మడమా పనులు రచనల ముందు కనబడుతున్నాయి ప్రజల జీవెనలు ఉండగా రచన తనకు ఎదురే నుండి बदर बदर जय बजरंगबली जय बजरंगबली जय बजरंगबली 100 100 अपडेट दे जाती है ए वीर बैठ रहा है फिर बकरे अंडे अनभैया निवांत वीर डीजे जय जय श्री नथो न నిర్ణయోగం రావాలి రా కదిలి రా పులి బిడ్డ నేను మరువబోదు ఈ గడ్డ నీ మాటి తుపాకి తూట జనమంత బట్టె నీ బాట నేను మరువబోదు ఈ గడ్డ నీ మాటి తుపాకి తూట జనమంత బట్టె నీ బాట పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనే తమన్నా పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనే తమన్నా రణగ

చనుగా తిరిగి అన్ని విధాలా చనుపుగా తిరిగి చంద్రబాబు గారి ఆశిస్తూ ఒంగోలు అభివృద్ధి చేసిన ఒంగోలు అభివృద్ధి చేసినవు నిధులను ఎన్నో తెచ్చినవన్నా పల్లె పల్లె అభివృద్ధి కోసము పల్లె పల్లె అభివృద్ధి కోసము ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన వరాలు ప్రజలకు పంచావు ప్రజలకు మంచి డిపి అభివృద్ధి కోసము యువ నేతమన్నా టీడీపీ అభివృద్ధి కోసమున్న యువ నేతమన్నా బొంగోలు సారథి వినువే మా నాజనాథనన్నా కేసు బాబుకు ఆదర్శమైనో పార్టీ గణతనలు దిక్కుల చాటౌ పార్టీ గణతనలు దిక్కుల చాటౌ కార్యకర్తలకు ఆ పదవస్సే కను రెప్పల్లా కనురెప్పలా చూసుకుంటివే ఆ కలిబిల బను తెలిసి నోడివి అన్నదాత కడుపున బుట్టితివి అన్నదాత కడుపున బుట్టితివి తిన పసుపుజండా ఏ దొల్ల బ్రతుకులకు అండ్ ఎత్తిన పసుపు జండా ఏ దొల్ల బ్రతుకులకు అండ్ మా స ఒంగోలును అభివృద్ధి చేసను ఒంగోలు అభివృద్ధి చేసను లోకేష్ బాబు వంద తండలతో పల్లెల బాధలు తీర్చిన వన్నా పల్లెల బాధలు తీర్చిన వన్న మరమ తిప్పని పోరాటం ప్రజాసేవకై ప్రజా సేవకై నీ నీటం కష్టం పిలుబరు తెలిసి ప్రజల కంటి ెల బలు తీర్చి నోడివి పల్లెల బలు తీర్చి నోడివి ప్రత్యుల ఎత్తుల కుజడబలే నమ్ముకున్న జెండాను జాను నమ్ముకున్న జెండాను కున్న పార్టీ కోసమే నీ కో జనమంత నీకు జే జేలు కొట్టిరే అంత నీకు జే జేలు కొట్టీరి పల్లెలొమ్మ పోవాలి స్వర్ణయుగా రావాలి రా కదిలి రా. కొరకు పుట్టిన సేవకుడు మన దామచర్ల జనాధనుడు जय हो जय जय हो श्री दाम चरल जय हो जय हो जय जय हो जय जय हो श्री दाम चरल जय हो प्रकाशम जिल्ला तेलुगु देश अधिनायक अजरामर यशोदीर्थ सुश्यामल परिपालक जय हो जय जय हो जय जय हो चल धना जय हो जय हो जय जय हो जय जय हो, हो।, हो। सीता मचल धना जय हो బాబు పాలనలో ప్రతి కంటికి రెప్పిగా కన్న కొడుకులాగా చూస్తున్నావుగా తో బొట్టువు కంటే మాకు నీవు ఎక్కువ చంద్రబాబు పాలనలో ఎమ్మెల్లేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా కన్న కొడుకులాగా చూస్తున్నావుగా తో బొట్టువు కంటే మాకు నీవు ఎక్కువ అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా జయ హో జయ జయో జయ జయో శ్రీరామచర్ల జనార్దనా జయో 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 జయ జయో శ్రీరామచర్ల జనార్థనా జయ హో పీట వేశావు రహదారులన్నిటినీ రాజబాట చేసావు ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు మహిళా మణులందరికీ రక్షణ కల్పించావు ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు రహదారులన్నిటినీ రాజబాట చేశావు ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు మహిళా రక్షణ కల్పించావు అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను సహబాషంటారు చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు జనం జనం ప్రభంచనం నీదేనే విజయం అవినీతి బరులకు నీవసింహ స్వప్నం జయహో జయ జయ హో జయ జయ హో పీతామచర్ రజనార్థనా జయ హో రామచంద్ర గురించి మాట్లాడబోదే భావత్మే

అన్నదాత రైతన్నకు వెన్నె ముఖగ నిలిచావు ట్యాంకులతో నీటి కొరత చంద్రన్న క్యాంటీన్ తో అన్న తిని తీర్చావు అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది చరిత్రలే తిరగేసే అభివృద్ధి జనం కోసమే నిలిచిన మీది చరిత్రలే తిరగేసే అభివృద్ధి ఎదురులేని జయభేరి నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి జయ హో జయ జయ హో జయో శ్రీరామచల్ జనాథనా జయ హో జయో హో జయ జయ जनाधना जय हो प्रकाशम जिना तेलुगु देश अधिनायकांजने आशया का जय हो जय जय हो जय जय होता जनाधना जय हो